రామారావు నమస్తే, బాగున్నావా?
నమస్తే అండి. బాగున్నా.
ఓకే ఓకే. జూమ్ మీటింగ్లలో కలుసుకుంటానని తప్ప ప్రత్యేకంగా కలుసుకోవటం ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ టైం అండి.
Okay okay. ఇక్కడ రామారావు గారు మా రైతు. గత 6 నెలల నుంచి కూడా మా జూమ్ మీటింగ్లలో, అంటే రైతులకు జరిగే జూమ్ మీటింగ్లలో పాల్గొంటూ RPS76 తోటి విత్తన శుద్ధి చేయటం జరిగింది. RPS తోటి విత్తన శుద్ధి చేసిన 11 రోజుల, అంటే ఇది 12వ రోజు, 12 రోజుల యొక్క పత్తి తోటలో ఉన్నామండి మనం. జర్మినేషన్ అనేది ఏ రకంగా వచ్చింది, ఇక్కడ పొడి దుక్కిలోనే పెట్టడం జరిగింది. RPS76 తోటి విత్తన శుద్ధి చేసి పొడి దుక్కిలో పెట్టడం జరిగింది పత్తి గింజలు. ఈ రోజుకు 12 రోజులు ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. జర్మినేషన్ అనేది కూడా 100% జర్మినేషన్ వచ్చింది. ఇక్కడ రైతు మాటల్లో, అంటే బయట పత్తి చేళ్ళు ఎలా మొలిసినాయి, మన పత్తి ఎలా ఉంది అనేది కూడా ఇక్కడ రైతు మాటల్లో ఆయన విత్తన శుద్ధి చేసినందుకు RPS76 తోటి మనం జూమ్ మీటింగ్లలో చెప్పినట్టే ఉందా రామారావు గారు, ఏమన్నా తేడా ఉందా, ఎలా ఉంది మీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
బాగానే ఉందండి.
మీ మేడం గారు ఏమంటున్నారు, గింజలు పెట్టేటప్పుడు ఎంత కూడా కలుపుతున్నప్పుడు ఏ రకంగా వాళ్ళు వ్యక్తం చేసినారు వాళ్ళ డౌట్స్?
మొత్తం అంటే నేను మందు కలిపినప్పుడు ఏంటి విత్తనాలు నల్లగున్నాయి ఏంటి అని అన్నారు వాళ్ళు, కూలోళ్ళు కూడా.
ఓకే ఓకే ఓకే.
మందు కలిపాలమ్మా అంటే పెట్టేశారు.
ఆహా.
బాగానే ఉంది ప్రస్తుతం అయితే.
ఓకే, జర్మినేషన్ అయితే బాగా వచ్చింది రామారావు?
బాగా వచ్చిందండి అదేంటి.
ఓకే ఓకే. అంటే విత్తన శుద్ధి వలన మీకు ఉపయోగం ఉందనేది అనిపిస్తుంది మీకు.
అవునండి.
ఇది విత్తన శుద్ధి యొక్క ఉపయోగం మిత్రులారా. రైతు సోదరులందరూ కూడా ఇప్పుడు మిర్చి కూడా ప్రారంభం అవుతుంది. ప్రతి చూడండి, ఇది 11 రోజుల మొక్క అని అంటే నమ్మరెవరు, అంతేనా రామారావు?
అవునండి.
ఇదంతా కూడా 11 రోజుల మొక్క, ఇదంతా కూడా చావు మొక్క పెట్టారు. ఇదంతా కూడా చూడండి, ఇదంతా కూడా
ఒత్తు పెట్టినట్టు
RPS తోటి విత్తన శుద్ధి చేసిన 11 రోజుల పత్తి పంటలో ఉన్నాం మనం ఇప్పుడు. RPS76 తోటి విత్తన శుద్ధి చేయటం వలన ఒకటి 100% జర్మినేషన్ వస్తుంది, మొక్క రోగ నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. మొక్క రోగ నిరోధక శక్తి ఎప్పుడైతే బాగా పెరుగుతుందో చీడపీడల నుంచొని తట్టుకునే కెపాసిటీ అనేది మొక్కకు బాగా పెరుగుతుంది. హై హీల్డింగ్ అంటే ఎక్కువ దిగుబడి తీయటానికి కూడా మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇది రైతులందరూ కూడా ప్రధానంగా మిర్చి, పత్తి మన ఏరియాలో ముఖ్యమైన పంట. ఈ పంటలలో కొన్ని యాజమాన్య పద్ధతులు మనం మార్చుకోగలిగితే, ముఖ్యంగా భూమిలో కర్బన శాతాన్ని గనక పెంచే విధంగా రైతు సోదరులు ప్రయత్నం చేసుకున్నట్టయితే RPS76 అనేది ఒక అద్భుతమైన ప్రోడక్టు. ఈ ప్రోడక్ట్ అనేది రైతుకు ఒక వరం లాంటిది మిత్రులరా. ఇది RPS76తో విత్తన శుద్ధి చేసిన పత్తి.
రామారావు ఓకే, నమస్తే.
ఓకే.
మీరైతే సాటిస్ఫైగా ఉన్నారు.
సాటిస్ఫైగా.
పత్తిలో మంచి రిజల్ట్ తీయాలి, 15 నుంచి 20 క్వింటాలు తీయాలి రామారావు.
అవునండి. అవునండి. అదే కాన్సెప్ట్లో దిగాం.
మంచిగా దీనికి అదే కాన్సెప్ట్లో దిగారు. ఇక్కడ మిర్చికి కూడా అక్కడ కనబడేది కూడా మొత్తం టోటల్గా అంతా కూడా పచ్చి రొట్టె ఎరువు కూడా వేయటం అనేది జరిగింది. రామారావు మంచి రైతు. రామారావు చాలా.